శ్రీమద్ భాగవతం పన్నెండవ స్కందం మూడవ అధ్యాయం యాభై ఒకటవ శ్లోకం. కలే దోషనిదే రాజన్ అస్తి హ్యేకో మహాన్ గుణః కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగః పరం వ్రజేత్. ఓ రాజా, కలియుగము దోషసాగరమే అయినప్పటికీ దీనిలో ఇంకనూ ఉన్నట్టి ఒక మహాగుణమేమనగా కేవలము హరే కృష్ణ మహామంత్రను కీర్తించుట చేత మనుజుడు భవబంధ విముక్తుడై పరంధామమునకు చేరగలుగుచున్నాడు. ఈ కలియుగం యొక్క అసంఖ్యాకమగు దోషములను పేర్కొనిన పిమ్మట శుకదేవ గోస్వామి ఇప్పుడు దీనిలోని ఒక మంచి గుణమును తెలియజేయుచున్నాడు. ఒకే ఒక్క శక్తివంతుడైన రాజు అసంఖ్యాకులకు చోరులను వధింపగలిగినట్లు ఒకే ఒక్క ఆధ్యాత్మిక గుణము ఈ యోగ దోషమంతటిని నశింపచేయగలదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేది మహామంత్ర కీర్తన ప్రాముఖ్యమును పతిత యుగములో అంచనా వేయజాలము. ఈ కలియుగం అనేది దోషసాగరం. దోషసాగరం అంటే ఎవ్రీథింగ్ is contaminated అనమాట. మొత్తం ఈ కలియుగంలో ఒక ప్యూరెస్ట్ థింగ్ అనేదే లేదు అసలు. శుకదేవ్ గోస్వామి వారు ఇది చెప్పేసి ఎండింగ్ లో, భాగవతం ఎండింగ్ లో ఎలా చెప్తున్నారు, ఏమని, ఉన్న ఒక్కటే ఒక ప్యూరెస్ట్ థింగ్ ఏంటంటే అది కూడా ఈ భౌతిక ప్రపంచానికి సంబంధించినది కాదు కాబట్టి, ఆధ్యాత్మిక లోకానికి, గోలోకానికి సంబంధించినది కాబట్టి ఆ ఉన్న ఒక్క ఒక్కటి ఏంటంటే ప్యూరెస్ట్ థింగ్, శుద్ధమైనది ఏంటంటే హరే కృష్ణ మహామంత్రం అంటున్నారు. అండ్ పర్పస్ ఏంటి మరి? ఆధ్యాత్మిక లోకం నుంచి అంత శుద్ధమైన హరే కృష్ణ మహామంత్రం ఈ కంటామినేట్ అయిన అశుద్ధమైన దోష పూర్ణితమైన ఈ భౌతిక ప్రపంచానికి ఎందుకు వచ్చింది? ఈ హరే కృష్ణ మహామంత్రం ఎందుకు వచ్చింది? ఎందుకంటే మనల్ని ప్యూర్ చేసేకి, ఈ కంటామినేషన్ ని పోగొట్టేకి. హరే కృష్ణ మహామంత్ర అనే ఒక శుద్ధమైన మంత్రం భౌతిక ప్రపంచం అనే ఒక అశుద్ధమైన ఈ లోకంలో లోకంలో వచ్చి ఈ లోకాన్ని పవిత్రం చేస్తుంది, పావనం చేస్తుంది అనమాట. సో ఈ లోకాన్నే మనల్ని కాదు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ లోకంలోనే మనం ఉన్నామన్నమాట, ఆ విషయం మర్చిపోతారు వాళ్ళు. సో ఈ భౌతిక ప్రపంచంలో జన్మ తీసుకున్నాము అంటే కంటామినేటెడ్, అశుద్ధం ఆల్రెడీ. బాడీ పరంగా స్నానం చేస్తుంటాం కదా మూడు సార్లు రోజుకి, క్లీన్ చేసుకుంటున్నాం. సో అలానే మనసుని, ఆత్మని శుద్ధం చేసుకునే పద్ధతే ఈ హరే కృష్ణ మహామంత్ర పద్ధతి. వేరే ఏది పని చేయదన్నమాట. ఆల్రెడీ చెప్పేస్తున్నారు కదా ఈ శ్లోకంలో, ఈ కలియుగంలో ఈ లోకమంతా కంటామినేటెడ్, ఏది పని చేయదు, ఏది పని చేయదు అనమాట ప్యూర్ అయ్యేకి, ఒక్క ఈ హరే కృష్ణ మహామంత్రం తప్ప. అండ్ ఈ సిచ్యువేషన్ లో నేను ఒకటి చెప్పాలనుకున్నాను. చాలా మంది మేము ఒక్కొక్కసారి బయట ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాం ఐదు వందల మందికి అట్లా ప్రతి వారం. అలానే ఆ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ సమయంలో కానీ బయట బయట మేము ఒక్కొక్కసారి బుక్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్తుంటాం. భగవద్గీత, భాగవతం ఇవన్నీ తీసుకోండి, కొనుక్కోండి దయచేసి, ఇది గొప్ప జ్ఞానము అది ఇది చెప్తూ అందరి దగ్గర వచ్చే ఒక కామన్ రిప్లై, చాలా రిప్లైలు వస్తాయి. కామన్ రిప్లై ఏంటి తెలుసా?
మేము ఈరోజు నాన్ వెజ్ తిన్నామండి, సో ఈ జపము ఇవన్నీ మా వల్ల కాదు, బుక్ తీసుకోవడం మా వల్ల కాదు, ప్రసాదం తీసుకోవడం మా వల్ల కాదు అని రిజెక్ట్ చేస్తుంటారు అనమాట. మూర్ఖత్వం, పెద్ద మూర్ఖత్వం, పెద్ద ఫూలిష్నెస్ ఇది. సో నేను అనేది ఒక్కటే కాదు ఇది ఫూలిష్నెస్ అని, లాజికల్ గా ఆలోచించండి. ప్రసాదం అనేది ఒక ప్యూరెస్ట్ థింగ్, రైట్? పవిత్రమైన ఒక పదార్థం కదా. కృష్ణునికి నైవేద్యం పెట్టి శ్రీకృష్ణ భగవానుడు దాన్ని పవిత్రం చేస్తే ఆ పవిత్రమైన ప్రసాదాన్ని మనం తింటే మన ఆత్మ శుద్ధమవుతుంది. ఇది ప్రసాదం యొక్క పర్పస్ కదా. అలానే మంత్రం, హరే కృష్ణ మహామంత్రం. హరే కృష్ణ మహామంత్రం అనేది ఆల్రెడీ శ్లోకం ప్రకారం ఈవెన్ చైతన్య చరితామృతలో చాలా శ్లోకాలు ఉన్నాయి. సో గోలోకం నుంచి ఇంపోర్ట్ చేసిన మంత్రం ఇది. మనం ఫ్రూట్స్ ఇంపోర్ట్ చేస్తాం కదా, డ్రాగన్, కివి ఇట్లాంటి ఫ్రూట్స్ సింగపూర్ నుంచి ఇంపోర్ట్ చేస్తాం, మన దగ్గర ఉండవు. అట్లా ఆ హరే కృష్ణ మహామంత్రం అన్నది గోలోకం నుంచి తెప్పించుకున్న మంత్రం అన్నమాట. గొప్ప గొప్ప శుద్ధ భక్తులు మనకు అందజేశారనమాట. శ్రీకృష్ణ భగవానుడు చైతన్య మహాప్రభు రూపంలో వచ్చి మన మీద కరుణతో ఈ పవిత్రమైన మంత్రాన్ని అందించారు. ఓకే, ఈ ప్యూర్ మంత్రం పలకడం యొక్క పర్పస్ ఏంటి? మనం అశుద్ధం, already already contaminated. Non veg తిన్నప్పుడు మాత్రమే కాదు కంటామినేటెడ్, ఆల్రెడీ కంటామినేటెడ్, అందుకే జన్మ తీసుకున్నాం. మనం కన్నా ప్యూర్ అయింటే వైకుంఠంలో ఉండేవాళ్ళం. కంటామినేటెడ్ కాబట్టి ఇక్కడ భర్త తీసుకున్నాం, ఇక్కడ అనుభవిస్తున్నాం అనమాట. మెడిసిన్ ఈ మంత్రం ప్యూర్, సో అది తీసుకొని మనం ప్యూర్ అవ్వాలి. బుక్ భగవద్గీత ఎంత పవిత్రమైన గ్రంథం, భాగవతం ఇంకా పవిత్రమైన గ్రంథం. ఇవి విన్నా చదివినా గానీ మనలోని కంటామినేషన్ మొత్తం తొలగిపోతుంది. ఓకే, ఇది అసలైన లాజిక్. కానీ మనం పెట్టే లాజిక్ ఏంటంటే, చాలా మంది బయట చెప్పే లాజిక్, మేము పోయినప్పుడు నాన్ వెజ్ తిన్నాను, నేను ముట్టుకోకూడదు, చేయకూడదు, తినకూడదు, అవి ఇవి. సింపుల్ గా చెప్పాలంటే మనకు ఒక డిసీజ్ వచ్చింది అనుకోండి, ఒక జ్వరం, వామిటింగ్, జాండీస్ ఏదైనా కానీ, మనం ఆల్రెడీ డిసీజ్డ్, రోగం వచ్చేసింది ఆల్రెడీ, మనం రోగులం అంటాం కదా రోగం వచ్చిన వాళ్ళని. మెడిసిన్ మెడిసిన్ యొక్క పర్పస్ అంటే ఆ మెడిసిన్ తీసుకుంటే మన డిసీజ్ అనేది తగ్గుతుంది. ఇది కదా మెడిసిన్ పర్పస్, ఇంకా వేరే పర్పస్ ఏది లేదు. మెడిసిన్, రోగం, ఈ రెండు complete opposite. Actually complete opposite. రోగం అనేది ఒక నెగిటివ్ థింగ్, మెడిసిన్ అనేది ఒక మెడిసిన్ అనేది ఒక పాజిటివ్ థింగ్, రైట్? ఈ మెడిసిన్ ఎప్పుడైతే తీసుకుంటామో, ఒక పాజిటివ్ థింగ్ ఎప్పుడైతే తీసుకుంటామో, ఈ నెగటివ్ థింగ్ అని చెప్పుకుంటున్న ఈ డిసీజ్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది కదా. ఇది కదా లాజిక్, దీని వెనకాల ఉన్న లాజిక్. ఇప్పుడు వీడు అన్నాడు అనుకోండి, నాకు డిసీజ్ ఉంది, నేను తగ్గేంత వరకు మెడిసిన్ తీసుకోవాలనుకోవట్లేదు, సో సారీ నేను ఇప్పుడు తీసుకోవాలనుకోవట్లేదు, నా డిసీజ్ తగ్గిన తర్వాత నేను తీసుకుంటాను అన్నాడు అనుకోండి. ఇల్లాజికల్ అసలు, ఇంతకన్నా ఫులిష్నెస్ ఇది నేను చెప్పదు. ఈ లాజిక్ వింటే, ఈ ఆన్సర్, ఈ ఎగ్జాంపుల్ ఇచ్చిన తర్వాత మీరందరూ కూడా దీన్ని వీడిని ఫూల్ అనే అంటారు. సో డిసీజ్ ఉన్నప్పుడు మెడిసిన్ తీసుకుంటే డిసీజ్ అనేది తగ్గుతుంది, ఇది మెడిసిన్ యొక్క పర్పస్. అలానే మనకందరికీ ఉన్న డిసీజ్ భవరోగం. భవరోగం వల్ల మనం కంటామినేట్ అయిపోయాం. భవరోగం అంటే ఏంటి? జన్మ, మృత్యు, జర, వ్యాధి, సఫరింగ్. ఎందుకు ఈ suffering? Identifying our self with body. శరీరంతో మనల్ని మనం ఐడెంటిఫై చేసుకుంటున్నాం.
శుద్ధమైన ఆత్మతో కాకుండా ఆత్మ శుద్ధం, ఆత్మకి ఏ కంటామినేషన్ లేదు యాక్చువల్గా అయితే మన హృదయంలో ఉన్న ఆత్మకి. అందుకే ఆత్మకి డైరెక్ట్ సఫరింగ్స్, డైరెక్ట్ సఫరింగ్ కాదు ఇది, శరీరం ద్వారా ఆత్మ సఫర్ అవుతుంది. ఆత్మకి డైరెక్ట్ గా ఎప్పుడు సఫరింగ్ ఉండదు అసలు. సచ్చిదానంద క్వాలిటీస్ ఉంటాయి ఆత్మలో, శ్రీకృష్ణ భగవానుని క్వాలిటీస్. సో కృష్ణుడు ఎక్కడైనా సఫర్ అవ్వడం చూసారా మీరు? ఎక్కడ ఉండదు అనమాట. సో ఆయన సచ్చిదానంద విగ్రహుడు, సచ్చిదానంద రూపం. ఆత్మ కూడా సచ్చిదానంద రూపమే. కానీ ఎప్పుడైతే ఇక్కడ జన్మ తీసుకుంటామో ఫుల్లీ కంటామినేటెడ్, కామ, క్రోధ, కోప, మద, మాత్సల్య ఇవన్నీ కూడా పెరగపోయి ఉంటాయి జన్మ జన్మలుగా. సో హరే కృష్ణ మహామంత్రం అన్నది చాలా purest thing, one and only purest thing in this Kaliyuga. వేరే ఏ మంత్రము పనికిరాదు, వేరే ఏ యోగా పనికిరాదు, ఏ ఆసనాలు పనికిరావు, ఏవి పనికిరావు అసలు. ఎందుకంటే ఆ ఈ యోగా అంటేనే ఏంటి? ఇంద్రియ నిగ్రహం. సో ఈ హరే కృష్ణ మహామంత్రంతో మనం ఇంద్రియాలని ప్యూర్ చేసుకోవాలి. శరీరాన్ని స్నానం చేసేట్లయితే ప్యూర్ చేసుకుంటామో మన ఇంద్రియాలని శుద్ధం చేసుకోవాలి, ఆత్మను శుద్ధం చేసుకోవాలన్నమాట. అలా మనం ఈ ప్యూర్ శుద్ధమైన హరే కృష్ణ మహామంత్రాన్ని తీసుకుంటే ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న కంటామినేషన్స్, మన ఒంట్లో ఉన్న కంటామినేషన్స్, మన మనసులో ఉన్న కంటామినేషన్స్ అన్ని తొలగిపోతాయి. అవి తొలగిపోయిన తర్వాత తీసుకోవడం. చాలా మందికి ఉన్న డౌట్, నాన్ వెజ్ తినేటప్పుడు భగవద్గీత చదవచ్చా, నాన్ వెజ్ తినేటప్పుడు మంత్రం చేయొచ్చా, నాన్ వెజ్ తినేటప్పుడు ప్రసాదం తినచ్చా? ఈ డౌట్స్ నో, ఇల్లాజికల్. ఈవెన్ ఇంకా ఈ నాన్ వెజ్ తినేవాళ్ళు లేదా వేరే ఆల్కహాల్ తాగే వాళ్ళు లేదా వేరే ఇంకేమైనా కానీ, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా ప్రతిసారి ఊరికే నాన్ వెజ్ నాన్ వెజ్ అని, ఎందుకంటే బయట ఎక్కువ మాకు అదే ఎదురవుతుంటాయి కాబట్టి. బట్ చాలా మందికి చాలా రీజన్స్ ఉంటాయి ఇవి పక్కన పెట్టేకి, భగవద్గీత, మంత్రం, ప్రసాదం. సో ఏ రీజన్స్ అయినా కానీ ఇంకా ఈ రీజన్స్ చెప్పేవాళ్ళు ఇంకా ఎక్కువ తీసుకోవాలి యాక్చువల్గా అయితే. నాన్ వెజ్ తినే వాళ్ళు ఇంకొక రౌండ్ ఎక్స్ట్రా చేసుకోవాలి మామూలుగా అయితే. నాన్ వెజ్ తినే వాళ్ళు ఇంకొక కప్పు ప్రసాదం ఎక్కువ తినాలి, ఇంకా ఎక్కువ శుద్ధమవుతాం. నాన్ వెజ్ తినే వాళ్ళు ఇంకో పేజ్ ఇంకో శ్లోకం ఎక్కువ చదవాలి ఇంకా చెప్పాలంటే. సో ఇది ఈ లాజిక్ అని, ఎందుకంటే మన కంటామినేషన్ వల్ల ఇది ఎప్పటికీ అపవిత్రం అవ్వదు. సో మనం ఏదో డైరెక్ట్ గా విగ్రహాలకి పూజలు కాదు మనం చేసేది గర్భగుడిలోకి వెళ్ళి. అందుకే వేప పూసలు, తులసి పూసలు కూడా ఇవ్వకుండా మన దగ్గర ఉన్నది. సో వేప పూసల మీద ఈ మంత్రం ఏ రిస్ట్రిక్షన్స్ లేవు అసలు. చెయ్యకుంటేనే ఇంకా చాలా ఇబ్బంది, చేస్తే ఏమి ఇబ్బంది. సో అట్లా హ్యాపీగా ఇంకా ఎక్కువ డోస్ తీసుకోవాలి, మెడిసిన్ ఎక్కువ డోస్ తీసుకోవాలి. సో మన కంటామినేషన్స్ వల్ల అది అపవిత్రం అవ్వదు, దానివల్ల మనం పవిత్రం, మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి తప్ప పవిత్రమైతే పవిత్రమైతామే తప్ప దానివల్ల మన వల్ల దానికి ఏం కృష్ణుడికి ఏం అవ్వదు. మనం నాన్ వెజ్ తింటున్నాం, అయ్యో ఎందుకులే ఇప్పుడు ఇవన్నీ టచ్ చేయడం, కృష్ణుడికి ఏమన్నా అవుతుందేమో లేదంటే మనకేమన్నా అవుతుందేమో అనేది కూడా ఇంకా చాలా మందికి భయం. సో యాక్చువల్లీ కంటామినేటెడ్ అని తెలుసు, అందుకే మనం ముట్టుకోవట్లేదు అవన్నీ. మరి తెలిసినప్పుడు కూడా యాక్చువల్లీ అది మానేయాలి, కానీ అది తెలిసినప్పుడు కంటామినేటెడ్ అని, అవి బ్యాడ్ థింగ్స్ అని, ఇది మనం మానేసాం అనుకోండి, ఎప్పటికీ మెడిసిన్ తీసుకోకుండా ఎప్పటికీ రోగం తగ్గదు. సో అట్లా చాలా మంది రియలైజ్ అవ్వాల్సిన విషయం అది. మంత్రం అనేది చాలా ప్యూరెస్ట్ థింగ్ అనమాట. కలియుగంలో ఇంకేది లేదు, భాగవతం డిక్లేర్ చేసి చెప్తుంది. మిగతావన్నీ ఇంప్యూర్, మిగతావన్నీ ఇంప్యూరే. అండ్ ఈవెన్ ఎక్కడైనా మనం ముహూర్తాలు పెట్టుకుని ఏమన్నా ప్రోగ్రామ్స్ చేసుకుంటుంటాం, ఆధ్యాత్మికవే ఆ వ్రతాలు ఈ వ్రతాలు అవి ఇవన్నీ. ఈ కలియుగంలో బ్రాహ్మణుడు ఇంప్యూరే, చదివే మంత్రం ఇంప్యూరే, చేసే పని ఇంప్యూరే, అన్ని ఇంప్యూరే. దానికి కూడా ఒక శ్లోకం ఉంది యాక్చువల్లీ. సో కానీ హరే కృష్ణ మహామంత్రం ఎప్పుడైతే మనం చదువుతామో దీని వలన అక్కడున్న దోషాలు, ఇంప్యూర్స్, బ్యాడ్ థింగ్స్, ఇంప్యూరిటీ మొత్తం కంటామినేషన్ అంతా కొట్టుకొని పోతుందంట. హరే కృష్ణ మహామంత్ర కీర్తన పెట్టించుకోవాలనేది అందుకే మనం ఏ ప్రోగ్రామ్ చేసుకున్నా హరే కృష్ణ మహామంత్ర కీర్తన అక్కడ ఉండాలి. అక్కడ ఉంటే మొత్తం అన్ని దోషాలు కొట్టుకొని పోతాయి. ఇంకా హౌస్ ప్రోగ్రామ్ అంటాం దాన్ని మనం. హౌస్ ప్రోగ్రామ్ లేదా వేరే ఏమన్నా ఫంక్షన్స్ జరుగుతున్నా కూడా వాళ్ళ ఇల్లులో ఈ హరే కృష్ణ వాళ్ళతో ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టించుకుంటారు. హరినామం వినపడాలి ఇంట్లో కాబట్టి. సో ఒక వైష్ణవులు అడుగు పెట్టని ఇల్లు, హరినామం వినపడని ఇల్లు, ఇవన్నీ కూడా శ్లోకాలలో ఉంటాయి. సో ఏంటంటే ఇది సర్పాలు తిరిగేదంతా సమానం అంట. అంత బ్యాడ్ వైబ్స్ హరినామం లేకుంటే. మీరు ఆల్రెడీ హరినామం చేస్తున్నారు కాబట్టి మీ ఇంట్లో హరినామం ఫ్యామిలీతో కలిసి కూర్చొని చేయండి. ఇంకా ఒక రౌండ్ అన్న రోజు వైకుంఠంతో సమానం ఆ ఇల్లు. అది సింపుల్. మనం వెంటనే దీనికి రియాక్ట్ అవ్వడం కన్నా అదేంటి హరినామం వినపడకుంటే అది సర్పాలతో తిరిగే ఇల్లు, దానికి రియాక్ట్ అవ్వడం కన్నా అది పురాణాలలో ఉంది, మనం ఏం చేయలేం దానికి. ఇంకా దేనికి రియాక్ట్ అవ్వాలంటే ఓ హరినామం చేసుకుంటే వైకుంఠంతో సమానం ఆ ఇల్లు, అట్లయితే ఇది తీసుకుందాం ఫస్ట్, ఇది వైకుంఠం లాగా మార్చుకుందాం, ఇలా రియాక్ట్ అవ్వాలి పాజిటివ్ గా. హరే కృష్ణ. ఎందుకంటే మనం సత్వగుణంలో ఉంటాం కాబట్టి మొత్తం ప్యూర్ వైబ్స్ వస్తాయి. చాలా చాలా శుద్ధమైన వాతావరణం క్రియేట్ అవుతుంది ఇంట్లో. హరే కృష్ణ.